ప్రత్యంగిర పరమేశ్వరికి ఆలయంలో విశేషంగా మహిళా భక్తులచే కుంకుమార్చనలు, పూజలు, సహస్రనామ పారాయణలు చేయబడతాయి.
ఇక్కడ ఆలయంలో ముఖ్యంగా మంగళవారాలు, శుక్రవారాల్లో పరమేశ్వరికి అర్చనలు, కుంకుమ పూజలు జరుగుతాయి. అమ్మవారి ముందు ప్రాంగణంలో ఇరువైపులా బారులు తీరి కూర్చుని అమ్మ పటాలు, పూజా సామాగ్రి ముందెడుకుని మంత్రసహితంగా పూజలు నిర్వహిస్తారు.
పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ
మట్టి పళ్ళెరంలో కుంకుమ, ఇప్ప పువ్వు, కొబ్బరికాయలు, పండ్లు, పూలు పెట్టుకుని అర్చిస్తారు.
భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీమహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యతా ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్వితా రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వలా మనోరూపేక్షు కోదండా పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండలా చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్రకళంకాభ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభనాసా దండవిచారిత నాసాభరణ భాసురా కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర
అమావాస్య, శుక్రవారం కలిసి వస్తే మరీ విశేషంగా పూజలు నిర్వహిస్తారు. పరమేశ్వరుని దర్శించి అభిషేకించుకుని 11 ప్రదక్షిణాలు చేసి 11 కొబ్బరికాయలు కొట్టి తల్లి హారతిని కనులకద్దుకొని వేడుకున్నంతనే కోర్కెలు సఫలమవుతాయని భక్తుల విశ్వాసం.
న్యక్కారి రతనచ్ఛదా శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతరా నిజ సల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య.
పరమేశ్వరికి భక్తులు స్వయంగా అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఆ విశేషాలేంటో తెలుసుకుందాం రండి.
బ్రహ్మోత్సవాల్లో అష్టాదశ సూక్తాలతో, అష్టాదశ ద్రవ్యాలతో ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. పెద్ద పాత్రలతో పాలు, పెరుగు, నెయ్యి వంటి ద్రవ్యాలతో అమ్మవారిని స్వయంగా భక్తులు అభిషేకించుకుంటారు.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, ఆది పరాశక్తి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, ఆది పరాశక్తి పాలయ మాం.
ఆదిపరాశక్తి ప్రత్యంగిర పరమేశ్వరి దశ మహావిద్యలు ఆలయంలో పూజలందుకుంటాయి. ఆ దశ మహావిద్యలు ఒక్కొక్క విశిష్టతతో భక్తులను కరుణించి కటాక్షింపచేసే మహనీయ రూపాలు. పరమేశ్వరి ఆ మహావిద్య రూపాలను గురించి సవివరంగా దర్శిద్దాం రండి.
ప్రత్యంగిర దశ మహావిద్యల్లో మొదటిది కాళి. ఆమె దీర్ఘాయువు ప్రసాదిస్తుంది, శత్రువులను నాశనం చేస్తుంది. తార దుష్టగ్రహ బాధలను తొలగించి దివ్య జ్ఞానాన్ని, సంపదలను అనుగ్రహిస్తుంది. చిన్న మస్తగా పిలువబడే రేణుకాదేవి పూర్వజన్మ పాపాలను తీసివేస్తుంది. మృత్యుంజయత్వాన్ని ప్రసాదించి సర్వ ఆపదలను తొలగించి విజయాలనిస్తుంది. త్రిపుర భైరవి యవ్వనాన్ని, దివ్య దృష్టిని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇక భగళాముఖిగా పరమేశ్వరి శత్రువులను స్తంభింపచేసి సాధకునికి అపకారం చేసేవారి నోరు కట్టివేసి శత్రువుల బుద్ధిని నాశనం చేస్తుంది. ధూమవతి శత్రువులను వెళ్లకొట్టి దారిద్ర్యం, రోగాల వంటి వాటిని పోగొడుతుంది. మాతంగి విద్యను, ఐశ్వర్యాన్ని, వశీకరణ శక్తులను అనుగ్రహిస్తుంది. షోడశి అయిన లలితా త్రిపురసుందరిగా పరమేశ్వరి అనంతమైన భోగాలను, ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. భువనేశ్వరిగా మాత దివ్య జ్ఞానాన్నిచ్చి రాజకీయ అభివృద్ధిని, రాజయోగాలను అనుగ్రహిస్తుంది. ప్రత్యంగిర దశ మహావిద్యలకు హారతులు, పూజలు నిర్వర్తించబడతాయి.